అందరికీ శుభోదయం. ద్వాదశ రాశుల వారికి ఈరోజు తేదీ 4 ఫిబ్రవరి 2025, మంగళవారం రోజు దిన ఫలాలు. మొదట మేషరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈరోజు అనుకూల ఫలితాలు ఉన్నాయి. స్థిరమైన నిర్ణయాలు మేలు చేస్తాయి. శుభ కార్యక్రమాలలో పాల్గొని ఆనందం పొందుతారు. జన్మరాశిలో చంద్రుని సంచారం అనుకూలంగా ఉంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ప్రయాణ సౌఖ్యం ఉంటుంది. లక్ష్మీ అష్టోత్తరం చదవడం శుభప్రదం. వృషభరాశి వారు చేపట్టిన కార్యక్రమాలలో ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు. కొన్ని విషయాలు ఒత్తిడిని కలిగించవచ్చు. ప్రశాంతంగా ముందుకు సాగండి, మంచే జరుగుతుంది. దుర్గాదేవిని ఆరాధించడం శుభప్రదం. మిథునరాశి వారి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఒక శుభవార్త ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. యశస్సు వృద్ధి చెందుతుంది. గోసేవ చేయడం మంగళకరం. కర్కాటకరాశి వారికి అభివృద్ధికి సంబంధించిన శుభవార్త వింటారు. ప్రయత్నాలకు ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంటుంది. కొన్ని సంఘటనలు మనసుకు బాధ కలిగించవచ్చు, కానీ కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. లక్ష్మీదేవిని ఆరాధించడం ద్వారా శుభఫలితాలను పొందుతారు. సింహరాశి వారికి మధ్యమ ఫలితాలు ఉన్నాయి. ఇతరులకు సహకరించడం ద్వారా ఇబ్బందులు తగ్గుతాయి. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి ఉంటుంది. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. ప్రయాణాల్లో జాగ్రత్తలు అవసరం. ఇష్టదైవాన్ని స్తుతించడం శుభప్రదం. కన్యరాశి వారు మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా శాంతి పొందుతారు. శత్రువులపై విజయం సాధిస్తారు. కుటుంబంలో చిన్న సమస్యలు ఉండవచ్చు, కానీ పరిష్కారం అవుతాయి. దత్తాత్రేయ స్వామిని ఆరాధించడం మంచిది. తులరాశి వారు చేసే పనులలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. శత్రువులపై విజయం సాధిస్తారు. అవసరమైన సహాయం అందుతుంది. రవిదేవుని స్తోత్రాలు చదవడం శుభప్రదం. వృశ్చిక రాశి వారి శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఒక తీపి వార్త వింటారు. వ్యాపారంలో ఆర్థిక లాభాలు ఉంటాయి. బంధుమిత్రుల నుండి సానుకూల స్పందన లభిస్తుంది. ఇష్టదైవాన్ని ప్రార్థించడం శుభప్రదం. ధనుస్సు రాశి వారు బాధ్యతలను విజయవంతంగా పూర్తి చేస్తారు. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. శుభకార్యాలలో పాల్గొనడం ద్వారా ఆనందం పొందుతారు. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. దుర్గాదేవిని ఆరాధించడం శుభప్రదం. మకర రాశి వారు కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇతరులతో ఆనందంగా గడుపుతారు. బంధుమిత్రులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. కీలకమైన చర్చలు విజయవంతమవుతాయి. సుబ్రహ్మణ్య స్వామిని దర్శించడం శుభప్రదం. కుంభరాశి వారు చేపట్టిన కార్యాలు దైవబలంతో పూర్తి చేస్తారు.
భవిష్యత్ ప్రణాళికలు రూపొందించడానికి ఇది సరైన సమయం. మనస్సును స్థిరంగా ఉంచుకోవాలి. ఆంజనేయ స్వామిని ఆరాధించడం శుభప్రదం. ఇక మీనరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. మనోబలంతో చేసే పనులు సఫలమవుతాయి. బంధుమిత్రుల వల్ల మేలు జరుగుతుంది. ఒక శుభవార్త ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. శుభకార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా ఆనందం పొందుతారు. లక్ష్మీ స్తోత్రాలు చదవడం శుభప్రదం. శుభమస్తు. ధన్యవాదములు.